ఒక ఒక మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తి నేను. ఏమండి ఆగండి, అతనిలాగా నేను ఇవాళ ఇవాళ రేపు ఎమ్మెల్సీ కూడా ఊడిపోద్ది, ఆ పరిస్థితిలో ఉన్న వ్యక్తిని కాదు కదా నేను. నేను విశాఖపట్నానికి సంబంధించి ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా ఉన్నా. నేను ఎంతోమంది ఒక మోదీ గారితో, ఒక అమిత్ షా గారితో, నిర్మలా సీతారామన్ గారితో, రాజ్నాథ్ సింగ్ గారితో, సోనియా గాంధీతో, రాహుల్ గాంధీతో, ఎంతమంది పెద్దలతో సభలో కూర్చున్న వ్యక్తిని నేను. సో నాకు ఒక లాంగ్వేజ్ కంట్రోల్ అనేది ఉంది. నాకు వ్యక్తిగత దోషాలు పోయి నేను కూడా నేను బట్టలు పెట్టిస్తూ అనుతాను, నువ్వు వచ్చే బయటికి, ఇలాంటి మాటలు మాట్లాడవలసిన అవసరం నాకు లేదు. అలాంటి మాటలు నేను మాట్లాడలేను. ఏదైనా అతను ఆరోపణలు చేస్తే ఏ ఆరోపణలు కానీ ఒకటే సమాధానం చెప్తా, అది నీ కర్మ, నీ స్థాయి, అది నీకు దిక్కున్నకాడ పో అని చెప్పి చెప్పడం తప్ప అంతకంటే మాకేం లేదు. అది
వంశీకి మేయర్ అవ్వకుండా మీరు చేశారని, వంశీ ఎదుగుదల మీరు అడ్డుకున్నారని, వంశీకి అనేక సందర్భాల్లో రాజకీయ ఎదుగుదల లేకుండా చేశారని నేను ఆయన మాట్లాడారు.
ఎంపీ గారు, మీ ఓటమికి ఆయన పని చేస్తారంటున్నారు, ఆయన ఓటమికి మీరు పని చేస్తారా?
ఒక్క నిమిషం, దాన్ని కూడా చెప్తాను.
ఏమంటారు దాని గురించి?
అతను ఒక అసమర్థ రాజకీయ నాయకుడు, అసమర్థ రాజకీయ నాయకుడు. సమర్థమైన రాజకీయ నాయకుడిని ఎవరు అడ్డుకోలేరు. సమర్థత ఉన్న రాజకీయ నాయకుడిని సమర్థత ఉంటే ఎవరైనా పార్టీ గౌరవిస్తుంది, ప్రజలు గౌరవిస్తారు, ఉన్నత స్థానంలో కూర్చోబెడతారు. అర్థమైందండి? అసమర్థ రాజకీయ నాయకుడిని అసమర్థతతోనే అతని కింద దిగిపోతూ ఉంటాడు. అతను గెలలేకపోయాడు. రెండు వేల తొమ్మిదిలో సీట్ ఇస్తే గెలలేకపోయాడు, రెండు వేల పద్నాలుగులో గెలలేకపోయాడు, రెండు వేల పంతొమ్మిదిలో సీటే తెచ్చుకోలేకపోయాడు, రెండు వేల ఇరవై ఒకటిలో అతను అసమర్థతను చూసి అతను మేయర్ని చేస్తే విశాఖపట్నం పరిస్థితి ఏంటని చెప్పేసి మేయరు ముఖ్యమంత్రి గారు ఇచ్చి ఉండకపోవచ్చు. ఒక నేను చెప్తే విశాఖపట్నం మేయర్ని డిసైడ్ చేసి ముఖ్యమంత్రి గారు నేను అనుకో అనుకోవట్లేదు. ఆయనకు ఒక ఆలోచన ఉంటుంది, అక్కడ ఎవరైతే ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఉంటాయి, ఎవరైతే ఏ విధంగా పనిచేస్తారని ఒక రిపోర్ట్స్ ప్రకారం వాళ్ళు డిసిషన్ తీసుకుంటారు. అదేంటంటే నా అది ఒరిజినల్గా ఒక డైరెక్ట్ ఎలక్షన్ అయితే ఇంకో రకంగా ఉంటుంది. అది కూడా తర్వాత డిసైడ్ చేసిన మేయర్ పోస్ట్ కాబట్టి డెఫినెట్గా ఒక మంచి పద్ధతి ఉన్న వ్యక్తులు డిసైడ్ చేయాలని ఎవరైనా అనుకుంటారు. నేను కానీ ఏయు వీసీ ప్రసాద్ రెడ్డి గారిని కానీ అతని పదవిని అడ్డుకోలేదు. అతను ఇప్పుడు కూడా అదే అవివేకంలో ఉన్నాడు. అతను ఏంటంటే నేను చెప్తున్నా కదా, ఇప్పుడు మళ్ళీ మూడున్నరకు పెడతాడు, మళ్ళీ తిడతాడు, తిట్టుకొని ఉండాడు. ఆడికి మీకు ఇంకా మీకు ఎన్ని రోజులైనా అతను చేస్తాడు. అతను ఎందుకు వేరే దారి లేదు, అతనికి వేరే దారి లేదు. ఎందుకంటే ఒకే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. జనసేనలోకి వచ్చాడు అతను. వచ్చిన రోజుని ఏదో ఒక ఎమ్మెల్సీ వచ్చేస్తున్నాడని అన్ని టీవీలు ఓ మీడియాలు ఒక వారం రోజులు అతను చూపించినాయి. ఏదో అతను అన్నాడు, నేను అన్ని రాష్ట్రం అంతా పర్యటిస్తాను, మొత్తం అందరినీ యాదవులను సమీకరిస్తాను, యాదవులను ఒక తాటి మీద తెస్తాను, మొత్తం ఎమ్మెల్సీని, ఎంపీలని, ఎమ్మెల్యేలని తెచ్చేస్తాను మొత్తం అని, కార్పొరేటర్లను తెచ్చేస్తానని ఏదో మాట్లాడాడు. తీరా చూస్తే ఒక ఎమ్మెల్యే కాదు కదా, ఒక ఎమ్మెల్సీ కాదు కదా, ఎంపీ కాదు కదా, ఒక కార్పొరేటర్ కూడా అతనితో వెళ్ళలేదు ఈరోజు. అటువంటి పరిస్థితుల్లో పార్టీ పూర్తిగా ఇతను గమనిస్తూ ఉంది. వాళ్ళ వాళ్ళ పార్టీ ఈడొక వేస్ట్ నా కొడుకని వాళ్ళకి అర్థమైపోయింది. అర్థమైపోయి ఇప్పుడు ఏదో రకంగా మళ్ళీ మళ్ళీ పైకి లేగాలి. ఎవరి గురించో మాట్లాడితే రాదు కదా, ఒక ఎంపీ గారి గురించి మాట్లాడాలి. మాట్లాడటానికి సబ్జెక్ట్ లేదు అతనికి, సబ్జెక్ట్ లేక వ్యక్తిగత దోషంలోకి వెళ్తా ఉన్నాడు. అది పరిస్థితి. అందుకని నేనేం చెప్పను.
అంటే వ్యక్తిగతంగా మిమ్మల్ని
టార్గెట్ చేయటం వెనక ఆంతర్యం ఏంటి?
అదే చెప్తున్నా ఏమండి, అలా కాదండి, ఇప్పుడు అది కాదండి, వ్యక్తి
ప్రారంభం నుంచి మాట్లాడేది ఇప్పుడు అతను జిల్లాలో ఉన్న వాళ్ళు ఎవరిని కాకుండా ఎంపీ గారిని స్పెసిఫైడ్గా చెప్తున్నారు.
అది చెప్తున్నా కదా వ్యక్తి ఏమండి, రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలో అతనికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు, ఇవ్వకుండా అడ్డుపట్టానంటే అతను డౌట్ అండి ఫస్ట్.
సో అంటే మీరేమైనా చేశారు అతను వ్యక్తిగతంగా డ్యామేజ్?
అసలు బేసిక్గా అతనికి ఉన్న అక్కడికి అనుమానం స్టార్ట్ అయిందండి అతనికి. రెండు వేల పంతొమ్మిదిలో అతనికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకుండా అడ్డుకున్నానేది అతని ఆలోచన. అది కాదు, నాకేం నాకేం అవసరం, నేను ఎంపీగా పోటీ చేశాను, ఎంపీగా ఎవరు టికెట్లు ఇస్తే వాళ్ళతో నేను పనిచేస్తాను తప్ప నాకు ఒక ఎమ్మెల్యే టికెట్లు పలానా వాళ్ళకి ఇమ్మని నాకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకొక ఫ్యాక్ట్ ఏంటంటే ఆ రోజు నేను అక్రమాని గారి కంటే వంశీకి ఇమ్మని సీఎం గారిని బతిమలాడాను టికెట్ ఇమ్మని. ఎందుకంటే అప్పుడు రెండుసార్లు పోటీ చేస్తున్నాడు, ప్రజలకందరి పరిచయాలు ఉన్నాయి, ఎలక్షన్ దగ్గరికి వచ్చేసింది, ఇప్పుడు మళ్ళీ కొత్త వాళ్ళని తీసుకొస్తే ఇబ్బంది అవుతుంది, నాకు వేరే ఉద్దేశం ఏం కాదు, ఆ ఉద్దేశంతో నేను చెప్పడం జరిగింది. చెప్పినా సరే ఆయన మరి పైన హైకమాండ్ ఉద్దేశాలు ఏంటో మాకు తెలియదు, టికెట్ మార్చడం జరిగింది. అంచేత ఆ రోజు నుంచి మనసులో పెట్టుకున్నాడు. తర్వాత మేయర్ ఇప్పించలేదు అనేది ఇంకోసారి మనసులో పెట్టుకున్నాడు. దాంతో నా మీదే కక్ష కట్టి నా మీద ఆరోపణలు చేయాలని ఆలోచన అతను చేస్తున్నాడు. అది అది అతని అమాయకత్వం, అతని మూర్ఖత్వం, ఇంకంతకన్నా ఇంకేం చెప్పలేను.
ఆయన పొలిటికల్ జీవితాన్ని మీరే నాశనం చేశారని టీడీపీ
అదే కదా అతను అమ్మ అమ్మ అదే చెప్తున్నా, అతను అమాయక అతను అతను అతని అమాయకత్వానికి నేను నేను ఏమనాలి, జాలి పడతా ఉన్నా.
ఎప్పుడు లేని రోషం చూపించారంట కదా ఆయన.
అది అతని
జాలి పడతాం.
ఎంపీగా గెలిచి సార్ సార్ ఎంపీగా ఎంపీగా గెలిచి ఆయన ఐదేళ్ళు విశాఖలోకి ఏం చేశారని చెప్పి వంశీ గారు అడుగుతున్నారు.
అమాయకత్వానికి. ఎవరండి ఎంపీగా గెలిసా? ఆయన పదిహేను సంవత్సరాల రాజకీయాలు ఉండి ఏం చేశారు అడగండి. పోనీ ఇరవై ఒకటో వాటికి కార్పొరేటర్గా ఎన్నికయ్యాడు, ఏ రోజన్నా వాటిలో అడుగుపెట్టాడు అడగండి. పోనీ వెలగపూడి గారు పదిహేను సంవత్సరాలు ఏం చేశారు అడగండి. కాన్స్టిట్యున్సీకి మా స్థాయి వరకు ప్రతిదీ ఈవేళ ప్రజలకు సేవ చేశాం మేము, ప్రతి ఒక్కరి సేవ చేసాం. మీ మీడియా మిత్రులందరూ తెలుసు.
అంటే మూడేళ్ళు చేసి చెప్పారు, మరి ఐదేళ్ళు చేసి ఒకటి చెప్పచ్చు కదా.
ఏంటిది
మూడేళ్ళలో ఐదు కోట్లు డెవలప్మెంట్ ఈస్ట్లో చేశాను అని అన్నారు కదా, ఐదేళ్ళు ఏం చేశారో చెప్పండి.
అర్థం కాదు.
ఐదేళ్ళు.
ఐదేళ్ళు ఏం చేస్తాం, మొత్తం అన్నీ చేసామండి. ఇవాళ ఏ వాటికి వెళ్ళినా ఏ రోడ్లు చూసినా మరి మా పాత్ర ఉంటుంది కదా ఎంపీగా మాకు దాంట్లో. ఏ రోడ్డు కానీ, ఏ డ్రైన్ కానీ, ఏదైనా ఏ బిల్డింగ్ కానీ అన్నీ మా పాత్ర ఉంటుంది మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా.
ప్రతి వీధిలో తిరగమను.
Thank you అండి మీడియా మిత్రులందరికీ నమస్కారం. Thank you much. Thank you.
All of you thank you.